Santanu satyavati ని కలవడానికి ముందే mahabharat కథకు బీజం పడిందని తెలిపే సంఘటన ఇది. satyavati ఒక అందమైన మహిళ, కానీ ఈమె మత్స్యకన్య కాబట్టి శరీరం నుంచి చేపల వాసన వెలువడేది. దీంతో satyavati ని వివాహం చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. తీవ్ర వేదన చెందిన satyavati అడవుల వెంట తిరుగుతూ ఒకనాడు పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకుంది. పరాశర మహర్షి ఒక గొప్ప తపస్శాలి. పురాణాల్లో మొట్టమొదటి విష్ణు పురాణాన్ని రాసింది కూడా ఈయనే. కఠోర తపస్సు ద్వారా ఎన్నో యోగ సిద్ధులను సాధించాడు. satyavati శరీరం నుంచి వెలువడే చేపల వాసనకు ఆ ముని తపస్సుకు భంగం వాటిల్లింది. ఆమె అందాన్ని చూసి చలించిన పరాశర మహర్షి satyavati ని తన కోరిక తీర్చమంటాడు. అలాగే మన ఇద్దరి కలయిక వల్ల గొప్ప విద్వాంసుడు జన్మిస్తాడని అంటాడు. అయితే తన మూడు కోరికలు నెరవేర్చితేనే దీనికి ఒప్పుకుంటానని satyavati అంటుంది. మనం కలిసినప్పుడు పంచభూతాలు సైతం తిలకరించరాదని కోరుకుంటుంది. దీనికి అంగీకరించిన పరాశర మహర్షి చుట్టూ ఒక కృత్రిమ గుడారాన్ని ఏర్పాటు చేస్తాడు. దీనివల్ల తన కన్యత్వం చెక్కు చెదరకుండా ఉండాలని satyavati కోరింది. బిడ్డ పుట్టిన తర్వాత తన శక్తులతో కన్యత్వాన్ని తిరిగి ప్రసాదిస్తానని మహర్షి హామీ ఇచ్చాడు. తన శరీరం వెదజల్లే చేపల వాసన నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంది. దీని నుంచి విముక్తి కలిగించడమే కాదు, తొమ్మిది మైళ్ళ దూరం వరకు వెదజల్లే సువాసనను శరీరానికి కలిగిస్తానని అతను ప్రమాణం చేస్తాడు. satyavati షరతులు అంగీకరించడంతో పరాశర మహర్షి కోరిక తీర్చింది. ఈ ఇద్దరి కలయిక వల్ల జన్మించేవాడే vedavyasa. కోరినట్లుగానే తిరిగి ఆమెను కన్యత్వాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి satyavati ని మత్స్యగంధ పేరుతో పిలుస్తున్నారు. ఒకరోజు santanu గంగా తీరం వెంబడి నడుస్తున్న సమయంలో అద్భుతమైన సువాసన రావడంతో వెతుక్కుంటూ వెళ్లిన అతనికి satyavati ఎదురవుతుంది. ఆమె అందానికి మంత్రముగ్ధుడైన santanu అక్కడే గాంధర్వ వివాహం చేసుకుంటాడు. అక్కడ నుంచే మహాభారతం ప్రథమ అధ్యాయం ప్రారంభమవుతుంది.